నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్లో ఎన్టీ రామారావు గారి కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు గొప్ప నటుడు, దానవీర శూరకర్ణలో ఆయన యాక్టింగ్ ఏం పనికొస్తుంది, ఈయన అంతకన్నా అద్భుత నటుడు అనేటువంటి వ్యాఖ్యలు చేశాడు. అయితే ఆ వ్యాఖ్యల్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి చేసినటువంటి వ్యాఖ్యలు నేను మీకు వినిపిస్తాను, చూడండి, వినండి ఏమంటున్నారు.
దానవీర శూరకర్ణ కన్నా గొప్పగా యాక్టింగ్ చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
ఓకే
ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్ళిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు లైవ్ యాక్షన్.
ఓకే ఓకే
దానవీర శూరకర్ణ.
అవి వ్యాఖ్యలు. దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు గారి యాక్టింగ్ కన్నా కూడా ఈయన అద్భుతంగా యాక్టింగ్ చేస్తున్నాడు, ఈయన యాక్టింగ్ ముందు ఆయన ఎక్కడికో వెళ్ళిపోవాలన్నారు. ఓకే, ఈ మాటల గురించి విశ్లేషించబోయే ముందు ఒక అంశాన్ని మీరు క్లారిటీగా చూడండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మీరు ఖచ్చితంగా మా వీడియోలను మీరు చూడండి, నిజాలు మాత్రమే ఉంటాయి. నిజాలు చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూడడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. చంద్రబాబు నాయుడు గారు పదే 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 ప్రజల్లోకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక కార్యక్రమం తీసుకొని పేదల సేవలతో అనేటువంటి ఒక టైటిల్తో పేదల సేవ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని ఆ కార్యక్రమంలో భాగంగా వివిధ రకాల ప్రజలను కలుస్తున్నట్టు మనం చూసాం. అయితే ఆయన కలుస్తున్నటువంటి ప్రజల తాలూకు కొన్ని ఫొటోస్ నేను డిస్ప్లే చేసి వాటి గురించి వివరించేటువంటి ప్రయత్నం చేస్తా చూడండి. ఇక్కడ మీకు ఫోటో డిస్ప్లే అవుతుంది చూసుకోండి. ఒక చెప్పులు కుట్టే డప్పులు తయారు చేసేటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక దుకాణంలో కలిసినట్టు, అతని ఇంటికి వెళ్ళినట్టు ఒక ఒక స్టోరీ తోటి ఒక స్కిట్ తీశారు. కానీ అది అన్ఎక్స్పెక్టెడ్ కాదు, నిజంగా ముందే ప్రీప్లాన్డ్ అనేది అందరికీ తెలుసు. ఓకే, ప్రీప్లాన్ చేసుకొని చేస్తారు, అంతవరకు ఓకేనే, కాదంటది. కానీ మీరు అక్కడ గమనించండి, ఆ వ్యక్తి కొత్త చొక్కా వేసుకొని, కొత్త లుంగీ కట్టుకొని, ఇంక్లూడింగ్ కొత్త టవల్ కూడా పైన వేసుకొని ఆయన చెప్పులు కుట్టేటువంటి వృత్తిని నిర్వహిస్తున్నట్టుగా బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారని చెప్పేసి ఆయన గతంలో ఉన్నటువంటి జీవన పరిస్థితులకు భిన్నంగా కొత్త దుస్తులు వేసుకొని కనిపించినట్టుగా మీకు అర్థమవుతుంది. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇంకో సంఘటన చూడండి, ఇటీవల చేసినటువంటిది పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పని మీరు గమనిస్తే ఇక్కడ గమనించండి, ఆయన కొత్త యూనిఫామ్ వేసుకున్నాడు. వాళ్ళ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించినటువంటి కొత్త యూనిఫామ్ వేసుకున్నారు. కింద కాళ్ళకి సాక్స్ ఉన్నాయి. ఓకే, ఆయన దాన్ని క్లీన్ చేస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఓకే, సీఎం గారు ఆయన స్థాయి వ్యక్తి, పారిశుద్ధ్య కార్మికుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆ పని చేసేటప్పుడు ఆయన ఏదో చినిగిపోయిన బట్టలో లేకపోతే వాళ్ళ యూనిఫామ్ పాతదో వేసుకొని లేకపోతే కాళ్ళకు షూనో సాక్సులో లేకుండా ఆ పని చేయాలని మనం కోరుకోం. డెఫినెట్గా ఆ పారిశుద్ధ్య కార్మికులు కూడా అలాగే సాక్షులో షూ ఉండాలని కోరుకోవటం కూడా న్యాయమే. అయితే మీరు ఇక్కడ గమనించండి, ఈ ఫోటోను మీరు చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఏబిఎన్ వాళ్ళు పెట్టినటువంటి ఫోటోనేనండు, మళ్ళీ ఎవరన్నా పెట్టింది అయితే క్రియేట్ చేశారని అదని ఇదనొచ్చు. ఏబిఎన్ వాళ్ళు చీపురు పట్టి ఊడ్చి పారిశుద్ధ్య కార్మికులతో ముట్టడించిన సీఎం చంద్రబాబు నాయుడు అనేది ఉంది. అక్కడ మీరు ఫోటోలో క్లారిటీగా గమనించండి, అక్కడ ఉన్న స్త్రీలకు కానీ లేదా పురుషులకు కానీ వాళ్ళ యూనిఫామ్లు అన్నీ కొత్తవండి. కొత్త చీరలు, కొత్త జాకెట్లు, కొత్త షర్ట్లు, కొత్త ప్యాంట్లు. ఇక్కడ నాకు బాధ ఎందుకు బాధేస్తుందంటే, ఓకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి వ్యాఖ్యలను కొంచెం పక్కన పెడదాం, కానీ ఇక్కడ నాకు ఎందుకు బాధేస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాలు ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఇంటికి వెళ్ళడానికి, ఇంటికి కూడా కాదు, వాళ్ళు నిధులు నిర్వహించేటువంటి ప్రాంతానికి వెళ్ళడానికి, వాళ్ళు విధులు నిర్వహించేటువంటి ప్రాంతానికి వెళ్ళి ఒక ఫోటోకు ఫోజిచ్చి లేదా ఒక వీడియోకి ఒక క్లిప్పింగ్ తీసుకోవడానికి వాళ్ళు బట్టలు మారాలి, వాళ్ళు కొత్త బట్టలు వేసుకోవాలి, వాళ్ళు శుభ్రంగా స్నానాలు చేసి శుభ్రంగా రెడీ అయ్యి పరిశుభ్రంగా వచ్చి కొత్త బట్టలు వేసుకొని ఉంటేనే కానీ ఒక ముఖ్యమంత్రి గారు వాళ్ళతో ఫోటో దిగటానికి వాళ్ళ జీవితాల్లో అర్హత సాధించారు. అంటే ఇది నేనేమనుకుంటున్నానంటే దీని అన్టచబిలిటీ అంటారు కదా, అంటరానితనం అంటారు కదా, కులాన్ని బట్టి మాలకో మాదిగలకో ఎరికెలకో ఏనాదికో బుడగజంగాలకో బుడబుక్కలను ఈ సమాజంలో అంటరాని వాళ్ళగా గతంలో సమాజం రాజ్యాంగం రాయకముందు అంటరాని వాళ్ళగా సమాజం పక్కన పెట్టిందని అంటారు కదా, ఊరికి దూరం పెట్టిందని అంటారు కదా. మరి దీన్నేమంటారు? నేనేమంటానంటే రూపాంతరం చెందినటువంటి అంటరానితనం అంట. ఎందుకు అంటున్నానంటే వాళ్ళ జీవితాల్లోకి, వాళ్ళ రియాలిటీ జీవితంలోకి, నిజంగా వాళ్ళు బ్రతికేటువంటి బ్రతుకుల్లోకి ఒక ఐదు నిమిషాలు వెళ్ళలేకపోయారు ముఖ్యమంత్రి. వాళ్ళు జనరల్గా రోజు ఏ విధంగా అయితే డ్యూటీకి వస్తారో, రోజు ఏ విధమైనటువంటి దుస్తులు వాళ్ళు ధరిస్తారో, రోజు ఏ విధంగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తారో ఆ ఉద్యోగాలు చేసేటువంటి జీవితాల్లోకి వెళ్ళి రెండు నిమిషాల పాటు ఒక ఫోటో దిగటానికి ఒక ముఖ్యమంత్రికి ఆయనకు పట్టల పట్టలేదు, ఎల్లలేడు, దిగలేడు. అలాంటి జీవితాలని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు అనుభవిస్తున్నారు. ఆ అనుభవిస్తున్నటువంటి కార్మికుల దగ్గరికి ఈ విధంగా వెళ్తారా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి యాక్టింగే కనపడిందో లేకపోతే ఎన్టీ రామారావుని మించి యాక్టింగ్ కనపడిందో నాకైతే అర్థం కాలేదు. కానీ నాకైతే క్లియర్ కట్గా అంటరానితనం అనేది స్పష్టంగా కనపడింది. ఓకే, మీరు సెలెక్టే చేసుకోండి, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళాలని, పలానా నిజం చంద్రబోసు పారిశుద్ధ్య కార్మికుడు అతని దగ్గరికి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, అతను ప్రీ ప్లాన్డ్గా చెప్పండి, ఇది ఈ మాటలు మాట్లాడు బాబు అని కూడా చెప్పండి. ఓకే, నేను కాదంటలేదు. కానీ అరే నాయన, నువ్వు శుభ్రంగా ఉండవరా, నువ్వు స్నానం చేయరా, నువ్వు స్నానం చేసి ఇది ఈ కొత్త బట్టలు వేసుకోరా, ఈ కొత్త బట్టలు వేసుకొని ఈ కొత్త గ్లౌజులు వేసుకొని ఆ ఊడ్చేయి కూడా ఈ కొత్త చీపుర్లు కొత్త స్టిక్లు పట్టుకొని వస్తే ముఖ్యమంత్రి గారు వచ్చి నీతో ఫోటో దిగుతారు. ఏంటండి ఇది?
ఓకే, వీళ్ళను వదిలేయండి, వీళ్ళను వదిలేయండి. ఆ చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గర కూడా, ఆ చెప్పులు కుట్టే దగ్గర వ్యక్తి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మీరు గమనించండి, నేను ఏది కూడా అబద్ధం చెప్పేటువంటి ప్రయత్నం చేయను. మీకు ఇంకో ఫోటో డిస్ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఎంఎస్ రాజు గారు, మడకశిరకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, ఈయన కూడా చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. ఒకసారి గమనించండి, ఈయన చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెప్పులు కుట్టే వ్యక్తి నిజంగా చెప్పులు కుట్టే వ్యక్తిలాగే ఉన్నాడు. అతని బట్టలు కానీ, అతను కుట్టేటువంటి ప్రదేశం కానీ, ఓకే, ఒక ఎమ్మెల్యే వస్తున్నప్పుడు ఏమన్నా మారిందా? మారలేదే. ఆయన యథేచ్ఛగా ఏ విధంగా కుడుతున్నాడో అదే విధంగా పాత బట్టలు వేసుకుని అదే కుడుతున్నాడు. అంటే ఇతను దళితుడు కాబట్టి, ఇతడు సేమ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి అక్కడ అతను రెడీగా అమ్మన్లా, అతను స్నానం చేయమనలా, అతను కొత్త బట్టలు వేసుకోమనలా, ఎలా కుడుతున్నాడో అలా వెళ్ళిపోయి అక్కడ అతను పక్కన కూర్చొని అతను యోగక్షేమాలు అడిగినట్టుగా ఎంఎస్ రాజు వాళ్ళ సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఓకే ఎమ్మెల్యే కాదు, హోంశాఖ మంత్రి అనిత గారిని చూడు. అనిత గారు కూడా ఒక చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. ఓకే, అనిత గారు అంటే మినిస్టర్ గారు కాబట్టి నీట్గా కొత్త బట్టలతో బాగుంటారు. ఓకే, కుట్టేటువంటి వ్యక్తిని చూడండి, ఆయన పాత బట్టలతోటి ఆయన ఏ విధంగా ఆయన వృత్తిని నిర్వహిస్తాడో అదే విధంగా అక్కడ కనపడుతున్నాడు. అంటే దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులైనా మంత్రులైనా కానీ వాళ్ళ క్లారిటీగా ఒక అంశం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు సొంత కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి అక్కడ అంటరానితనం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మనకు కనపడేటువంటి ప్రయత్నం చేయటంలా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా ఇప్పుడైనా కానీ మీరు పరిపాలించినన్ని సంవత్సరాలు ఎవరు పరిపాలించారు? అత్యంత అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి అయినటువంటి మీరు, మీరు క్రియేటివిటీ కానీ మీ నటనే నిజంగా మీకు ప్రజల మీద అభిమానం లేకుండానే మీరు క్రియేటివిటీతోటే కల్పించుకొని కల్పిత పాత్రలు ముందుగానే చెప్పుకొని స్క్రిప్ట్ రాసుకొని వాళ్ళకి ఏం మాట్లాడాలో చెప్పే ఏర్పాటు చేసుకుంటున్నారని అనుకుందాం. ఓకే, ట్రెండ్ అలాగే నడుస్తుంది, మీ సెక్యూరిటీ రీజన్స్ ఏవో అనుకుందాం, కాదంటలేను నేను. కనీసం వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో ఆ జీవితాలకు అదే విధంగా వెళ్ళండి. ఒక చెప్పులు కుట్టే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి తాలూకు జీవితాలు ఎలా ఉన్నాయో అలాగే వెళ్ళి వాళ్ళని కలిసేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళని స్నానాలు చేయించి రెడీ చేయించి కొత్త బట్టలు వాళ్ళకి ఇచ్చి ఆ బట్టలు వేసుకొని కొత్త చెప్పులు, ఏంటండి ఇది? పారిశుద్ధ్య కార్మికుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళని శుభ్రంగా ఉండమని చెప్పేసి అన్ని రకాల వాళ్ళు రెడీ అయిన తర్వాత వాళ్ళు కొత్త బట్టలు ఇచ్చి కొత్త వస్తువులన్నీ ఇచ్చి మీరు వెళ్ళి మీరు దిగే ఫోటో కోసం, అంటే మీ జీవితాలు ఇవి, మీరు ఇలా ఇలాంటి ఉన్న వ్యక్తులకి ఇలా ఉంటేనే నేను వెళ్ళి ఫోటోలు దిగుతానని స్పష్టంగా ఈ సమాజానికి తెలియజేస్తున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ నటన కనపడింది. ఓకే, నటన అనేది చాలా చిన్న అంశం. నటిస్తున్నాడు, నటిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నాడు, పబ్లిసిటీ కోసం ఈ విధమైన పబ్లిక్ స్టంటులు చేస్తున్నాడు, ఎన్టీ రామారావు కన్నా గొప్పగా నటిస్తున్నాడు, అది చాలా చిన్న అంశం నా దృష్టిలో. కానీ ఇది మాత్రము గుర్తుపెట్టుకోండి. ఓకే, మీరు రాష్ట్రంలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులందరినీ ఈ విధంగానే తయారు చేస్తున్నారా? వాళ్ళు కొత్త యూనిఫామ్లు ఇస్తున్నారా? కొత్త బట్టలు వేసుకొని ఈ విధంగా డ్యూటీలు చేస్తున్నారంటే లేదే. నా పారిశుద్ధ్య కార్మికులు నిత్యము ఆ కుళ్ళుని ఆ కొంపుని భరిస్తూ వాళ్ళ బట్టలు చినిగిపోయిన బట్టలు, మురికిపోయిన బట్టలు, మాసిన బట్టలు వేసుకొని ఈ దేశాన్ని రాష్ట్రాన్ని శుభ్రం చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల దగ్గరికి వెళ్ళి పది నిమిషాలు ఉండడానికి మీకు ఇబ్బంది.
అంటూ వాళ్ళ మురికిని అంటుకోరు, వాళ్ళ జీవితాలను అంటుకోరు, కానీ వాళ్ళతో ఫోటోలు కావాలి. ఎందుకు కావాలి అంటే పబ్లిసిటీ. ఈ సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్టు, పారిశుద్ధ్య కార్మికుల యొక్క కష్టాలు తెలుసుకుంటున్నట్టు, వాళ్ళ బాధలు వింటున్నట్టు, వాళ్ళ నష్టాలు మీరు వింటున్నట్టు, వాళ్ళ జీవితాలను ఉద్ధరిస్తున్నట్టు పబ్లిక్ స్టంట్ అయ్యాలి. ఏంటి సార్ ఇది? ఎంత ఘోరం సార్ ఇది? ఎంత అన్యాయం సార్ ఇది? ఎంత పెద్ద క్రైమ్ సార్ ఇది? సమాజం కూడా గమనించాలి. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఇట్లాగే ప్రతి అంశాన్ని కూడా క్లారిటీతోటి, అక్కడెక్కడో ఉత్తరప్రదేశ్లోనో ఎక్కడో సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆ దళిత వాడకి వెళ్తా ఆ దళిత వాడలో ఉన్న ప్రజలందరినీ సీఎం గారు వస్తున్నారు శుభ్రంగా స్నానం చేయండి అని చెప్పేసి సబ్బులు పంపించాడు. సబ్బులు పంపిస్తే వాళ్ళందరూ శుభ్రంగా స్నానం చేసి ఈ నెలేటప్పటికీ శుభ్రంగా ఉండాలి అంటే వాళ్ళ జీవితాల్లో ఆ దళిత వాడలో అంత మురిగ్గా ఉంటారు, అంత దరిద్రంగా ఉంటారు అనేది ఆయన ఇంటెన్షన్. వాళ్ళు ఏం చేశారు, ఎన్ని కేజీలు సబ్బు ఒకటి తయారు చేసి మొత్తం సీఎంకి ఇవ్వాలని చెప్పేసి ఒక ర్యాలీ పెట్టి నిరసన. అంటే ఇదే సంఘటన ఇక్కడ కూడా. అక్కడేమో డైరెక్ట్గా ఆయన సబ్బులు పంపించాడు, వీళ్ళు ఇండైరెక్ట్గా ఇవన్నీ చేస్తున్నారు. ఏంటి సార్ మీరు? ఈ సంస్కృతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణలో రాష్ట్రంలో లేవు సార్. మీ పబ్లిసిటీ కోసం, మీ విధానాల కోసం, మీరు హైప్ తెచ్చుకోవడం కోసం, మీ పార్టీ ప్రగతిని కాపాడుకోవడం కోసం, మీ లీడర్షిప్ని కాపాడుకోవడం కోసం పేదల జీవితాలతో ఆడుకోవద్దు సార్. పేదల జీవితాలను హేళన చేయొద్దు సార్. పేదల జీవితాలని నీచంగా చూడొద్దు సార్. పేదల్ని అంటరాని వాళ్ళుగా చూడొద్దు సార్. ఏ కులమైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా సరే పేదలందరం ఒకటే కులం. పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులంతా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి. ఇంత దారుణంగా, ఇంత నీచంగా, ఇంత నికృష్టంగా ఎలా వ్యవహరిస్తారు సార్? వ్యవహరించడానికి మీకు మనసు ఎలా వస్తుంది సార్? ఎంత పెద్ద నాయకుడు సార్ మీరు, ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు సార్, ఎంత రాజకీయ అనుభవం ఉంది సార్. మీలాంటి వ్యక్తులు ఇలా చేయడం కరెక్ట్ కాదని దయచేసి మీరు పబ్లిసిటీ కోసం ఏ కార్యక్రమాలైనా చేసుకోండి, మీకు నమస్కారం పెట్టి చెప్తున్నా. ఏ కార్యక్రమాలైనా తీసుకోండి, ఏ విధంగానైనా ముందుకెళ్ళండి. కానీ ఇలా సమాజంలో పేద వర్గాలని సామాజిక వర్గాల పేర్లతోటి, కులాల పేర్లతోటి, పేదలు అనేటువంటి పేర్లతోటి వాళ్ళ జీవితాలు ఇవి అని వేలెత్తి చూపే విధంగా మాత్రం చేయకండి. నిజంగా మా నిజం మీడియా మాత్రం ఈ అంశం పట్ల చాలా బాధపడుతూ ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.